ఈ పరిశుద్ధాత్మ దేవుని మనకి ఎందుకు ఇచ్చిండు? ఎందుకు ఇచ్చిండు? ఒక మాట చెప్తాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేను వచనం చెప్తాడు, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. ఫస్ట్ మీరు నన్ను ప్రేమిస్తే, చాలామంది అంటే దేవా నన్ను ప్రేమ నిన్ను ప్రేమిస్తున్నా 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 అని చెప్పడం వేరు, నిజంగా ప్రేమిస్తుంటే ఆయన ఆజ్ఞ, ఆయన చెప్పిన మాట మనం వింటాం. ఒకవేళ ఆయన ప్రేమి ఆయనను ప్రేమించలేదనుకో మాట వినం. దీన్ని బట్టి అర్థమవుతుంది. నువ్వు ఆయన నన్ను ప్రేమిస్తే నువ్వు నా ఆజ్ఞలను వింటావు. ఆయన ఆజ్ఞ పెద్ద కష్టమైంది కాదు, చాలా సులువుగైంది. ఏమంటా? నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. Praise the lord. ఏమిస్తాడంట? సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మను మీ కొరకు అనుగ్రహించబోతున్నాడు. ఆ ఆత్మ మీకు ఏం చేస్తాడు? ఇప్పుడు ఎవరైనా మీకు మీరు నమ్మకస్తులని తెలిసి మీకు ఆత్మను ఇచ్చిననుకో, ఏ ఇంటికి తాళం చేస్తాం. అట్లా దేవుడు మిమ్మల్ని నమ్మకస్తులని ఎంచి మీలో తన ఆత్మను పెట్టిండు. స్తోత్రం కలుగును గాక. మిమ్మల్ని నడిపించడానికి, మిమ్మల్ని కూర్చుని, మిమ్మల్ని సరైన త్రోవలోకి మనందరినీ నడిపించడానికి, సంఘాన్ని తీసుకొని వెళ్ళడానికి ఆయన ఇచ్చింది ఏంటంటే, ఇప్పుడు సంఘానికి, సంఘము ఎవరి చేతిలో ఉంది ఇది చూసుకోవాలి. అందరూ ఏమంటారంటే సంఘము ఒక సేవకుని చేతిలో ఉందంటారు. కాదు, సంఘాన్ని నడిపించేది సేవకుడు నడిపించకూడదు, పరిశుద్ధాత్మ దేవుడు నడిపించడు గాక. ఎవరు నడిపించాలి? సంఘము ఎవరి చేతిలో ఉండాలి? మంచి నాయకుడి చేతిలో ఉండాలి. ఆ మంచి నాయకుడు ఎవరంటే ఈరోజు పరిశుద్ధాత్ముడే. తండ్రి అయిన దేవుడు శక్తి చేత కాదు, బలంతో కాదు, కానీ నా ఆత్మ ద్వారా జరుగుతుందని దేవుని ఆత్మ మాత్రమే, ఆత్మ నమ్మి ఆత్మకు అప్పగించాడు. యేసు ప్రభు వారు నేను వెళ్తున్నాను, నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త అనగా నిజమైన ఆదరణ ఏ సేవకుడు ఇవ్వలేడు, ఏ తల్లి ఇవ్వలేదు, ఏ తండ్రి ఇవ్వలేడు, ఆయన మాత్రమే ఇవ్వగలుగుతాడు. అందుకని ఆదరణకర్త అయిన పేరు పేరు ఏం పేరు? ఆదరణకర్త. ఆయన వచ్చినప్పుడు అంటే ఇరవై ఆరో వచనంలో చెప్తాడు యోహాను సువార్తలో, నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్తిని, ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో ఏ చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకం చేయండి. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అంటే బోధకుడు. Praise the lord. ఆయన తండ్రి అయిన దేవుడు ఏం చెప్పిండో, కుమారుని సంగతులు ఏమున్నాయో అవన్నిటినీ, పరలోక విషయాలన్నింటినీ మనకు బోధించేది ఎవరయ్యా అనంటే, ఈరోజు మనం మన టీచర్ అంటాడు కదా, మనం అనుకోవచ్చు మురిసిపోతాం, అరే పాస్టర్ ఏం పలుకుతున్నావు, ఏం చెప్తున్నావు. కాదు, పాస్టర్ల కాదు చెప్పేది, దేవుని ఆత్మ మాత్రమే చెప్పబోతుంది. Praise the lord. గ్రహించండి, ప్రతి ఒక్కరు మాట్లాడేది ఎవరు? మనుషులు కాదు, నా తండ్రి ఆత్మ మీలోని మాట్లాడతాడు, మాట్లాడేది మీరు కారు అన్నాడు యేసయ్య. సమస్తం చేసేది పరిశుద్ధాత్మ. ఆత్మ గురించి వందనాలు చెల్లిద్దాం చెప్పాలి.